నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే నైరుతి ఋతుపవనాల రాక అయితే ఊపందుకుంది. ఇవి కేరళ వైపు అతి వేగంగా దూసుకొస్తున్నాయి. ఈ కారణంగా అయితే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. నైరుతి ఋతుపవనాలు ఈ నెల 23 తారీఖు లోపులో కేరళను అయితే తాకనున్నాయి. ప్రస్తుతం చూస్తే దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, లక్షద్వీపుల దగ్గర అయితే కనుక నైరుతి ఋతుపవనాలు ఉన్నాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. నైరుతి ఋతుపవనాల కారణంగా ఏపీలో అత్యంత భారీ వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఋతుపవనాలు ఈ నెల 23 లోపు కేరళకు వచ్చినట్టయితే ఈ నెల 26వ తేదీ నాటికి రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే ఇంకొక వారం రోజుల లోపులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నైరుతి ఋతుపవనాలు అయితే కనుక విస్తరించే అవకాశం ఉంది. ఇక ఇదే సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం కారణంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటు కాకినాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి, నంద్యాల, వైఎస్ఆర్ జిల్లాలో అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆయా జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు చేసింది. ఇక ఇటు తెలంగాణలో కూడా ఈ నెల 24 వరకు కూడా వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి వేళలో అధిక వర్షం అయితే కనుక నమోదయ్యే అవకాశం ఉందని, ఈ క్రమంలో నగరవాసులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన చేసింది. మరోవైపు చూస్తే కనుక మరో ఆవర్తనం మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. ఇది కోస్తాంధ్రకు అతి దగ్గరలో ఉందంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కి అతి దగ్గరలో మరొక ఆవర్తనం అయితే ఏర్పడింది. బంగాళాఖాతం అల్పపీడనం కాకుండా మరొక ఆవర్తనం ఏర్పడింది. ఈ ఆవర్తనం త్వరలోనే అల్పపీడనంగా మారి తుఫాన్గా మారుతుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి ఇప్పటికే శక్తి అనే పేరును కూడా పెట్టారు. ఈ తుఫాను రానున్న 2 వారాల పాటు తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ యొక్క శక్తి తుఫాన్ అయితే కనుక తుఫాన్గా మారినట్లయితే ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం అయితే కర్ణాటక వద్ద తీరం దాటే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు అధికారులు. ఏది ఏమైనప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా రానున్న 4 రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఋతుపవనాలు కూడా ఈ నెల 26వ తారీఖు నాటికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం ఉంది. ఇంకా ఆ తర్వాత కూడా మరిన్ని వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఇది ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.